హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు అండి. ఈ వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే అండి. ఫ్రైడే రోజు పూజ చేశాను అనమాట. అది కూడా వరలక్ష్మి వ్రతం రోజు. నేనైతే వ్రతం ఏం చేయనండి, నాకు ఎవ్రీ ఫ్రైడే వ్రతం లాగే ఉంటుంది. సో మార్నింగ్ నుంచి నైట్ వరకు రొటీన్ అదొక పూజ చేసినట్టే ఉంటుందన్నమాట. సో అది నాకు కంటిన్యూ. సో మామూలుగా అయితే ఎవ్రీ ఫ్రైడే మండే నాకు పెద్ద పండుగే. సో అలాంటిది ఈరోజు కొంచెం ఆ ప్రసాదం పెట్టి పాటాలన్నీ కడిగి తర్వాత పువ్వులు పెట్టి ప్రసాదం పెట్టి పూజ చేశాను. ఈ ఫ్రిడ్జ్ డెలివరీ వచ్చేసి నేను ఇంతకుముందు చెప్పాను కదా మీకు, నేను మా ఫ్రిడ్జ్ పాడైపోయింది, దాని బదులు మేము వేరే ఫ్రిడ్జ్ ఆర్డర్ పెట్టుకున్నాము. ఆర్డర్ కలిగింది, బుక్ చేసుకున్నాము, అక్కడికి వెళ్ళి తీసుకున్నాము. బుక్ చేస్తేనే వాళ్ళు ఇక్కడికి తెచ్చి డెలివరీ చేస్తారనమాట. డెలివరీ చేస్తున్నారు ఈరోజు. అది కూడా పండగ రోజు. ఈ రోజు అంటే ఈరోజు కాదులేండి, ఇది ఎప్పుడంటే నాగుల చవితి రోజు అనమాట. ఆ రోజు నేను వీడియో స్కిప్ అయింది అది, అందుకని ఆ రోజు యాడ్ చేయాల్సింది ఈరోజు యాడ్ చేశాను అనమాట. ఫ్యాన్ మెల్లగా మెల్లగా.
ఓపెన్.
ఇంకేం
సైడ్స్ ఏమైనా డ్యామేజ్ ఉందో చూసుకోండి.
ఆ ఫ్రిడ్జ్ ఎలా ఉంది, ఎలా పనిచేస్తుంది, అసలు ఏంటి ఫ్రిడ్జ్ ఎందుకు చేంజ్ చేసామనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అప్పటి వరకు వెయిట్ చేయండి. సో ఇది కూడా నిన్న వీడియోలోనండి, అంటే గురువారం వీడియో ఇది. సో గురువారం వచ్చేసి మేము సరుకులు అయిపోయాయి అనమాట. స్కూల్ కూడా ఈరోజు లేదు కదా, సో దాదాపు 5 డేస్ హాలిడేస్ కదా వీళ్ళకు. సో కొన్ని కొన్ని అయిపోయాయి. సో మరీ మొత్తం అయిపోలేదు, అలాగని ఉన్నాయని కూడా చెప్పలేము. కొన్ని లేకపోతే అసలు ఇంట్లో గడిచేదనమాట, అలా ఉంటుంది. డీమార్ట్లో ఇవన్నీ మామూలుగా స్నాక్స్ పట్టుకుపోవడానికి కంపల్సరీ స్నాక్స్ తీసుకుపోవాలి. అది కూడా బిస్కెట్స్ కానీ ఫ్రూట్స్ కానీ అలాంటివి. ఫ్రూట్స్ పెడితే ఏమవుతున్నాయంటే అవి ఇంటికి వచ్చేసరికి మొత్తం పోతున్నాయి. వీళ్ళు 10th class కదా, అసలు పాపం వీళ్ళకి తినడానికి కూడా ఒక్కొక్కసారి వదలరు, అలా క్లాస్ తీసేసుకుంటుంటారు. దానివల్ల బిస్కెట్స్ బెస్ట్. సో ఇంటికి వచ్చాక ఏమైనా ఫ్రూట్స్ ఉంటే తినొచ్చు, లేదా రైస్ స్నాక్స్ అలాంటివి తినొచ్చు. అందుకని మెయిన్ బిస్కెట్స్కు ఫస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఒక్కొక్కసారి తను బిస్కెట్ పెట్టినా కూడా లంచ్ కూడా సరిగ్గా తిని రాదు, అదొక బాధ నాకు. ఇంకా తప్పదు, ఇంటికి వచ్చిన తర్వాత నేనే నా చేతులతో తినిపించి పెడతాను. ఈవినింగ్ రాగానే ఆ బిస్కెట్లు కూడా ఇంటికి వచ్చాకే తింటుంది. ఏమన్నా అంటే అస్సలు టైం లేదు టైం లేదని చెప్తుంది అనమాట. సో ఇవన్నీ తెచ్చాము, బిస్కెట్స్, మిల్ మేకర్, అలాగే చిన్న హార్పిక్, ఇంకా బొరుగులు, సబ్బులు, ఇంకొన్ని ఆవాలు జీలకర్ర అవన్నీ ఉన్నాయి. సో అవన్నీ తీసి చూపించే అంత తీరిక కూడా లేదనమాట. మార్నింగ్ లేస్తా ఫ్రైడే కదా, సో ఆలోపు నేను ఈవినింగ్ బయట కడిగేసాను. బయట కడిగే వెళ్ళి మళ్ళీ నేను ఇవన్నీ సరుకులకు వెళ్ళాను అనమాట. సో మార్నింగ్ లేస్తే బయట కడిగే పని ఒక్కటి ఉండదనమాట. ఇంకా మామూలు అయితే రొటీన్ వర్క్ ఉంటుంది. అంతా కలిపి బిల్లు వచ్చేసి 2380 రూపాయలు ఏమో అయింది అంతే. సో పెద్దగా మేము ఏం తీసుకోలేదు. అంటే ఆయిల్ ప్యాకెట్స్, సబ్బులు ఇవన్నీ తీసుకునేసరికి కొంచెం రేటు పెరుగుతూనే ఉంది. మేము వెళ్ళేటప్పుడే స్లిప్ రాసుకొని కరెక్ట్ ఏం తీసుకోవాలో అదే తీసుకుంటాము, ఎక్స్ట్రా ఒక్కటి కూడా వేయమన్నమాట. సో అప్పుడప్పుడు పడుతుంటే పడితే నేను తీసి అటుపక్క వాడేసి వచ్చేస్తాను. ఎందుకంటే మనం మైండ్లో ఒకటి ఫిక్స్ చేసుకొని పోవాలి కదా. సో మరీ బడ్జెట్కు మించి ఖర్చు పెట్టినామనుకోండి తర్వాత కష్టాలు పడాల్సింది మనమే. సో అలా ఉంటుంది నా మైండ్ సెట్, నేను అలాగే ఉంటాను. అప్పుడప్పుడు కూడా చేంజ్ కాదు, అప్పుడప్పుడు 150 అలా ఎక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట బిల్లు రేట్. సో ఈరోజు కొంచెం ఎక్కువ ఎక్కడైందంటే నెయ్యి ప్యాకెట్ తీసుకోవడం వల్ల. సో 500 గ్రామ్స్ GRB నెయ్యి అది. సో అది వచ్చేసి 419 అన్నారు అక్కడ, అంటే బిల్ అక్కడ ఉంది. సో 450, సారీ, 359కేమో ఫైనల్గా వచ్చిందనమాట. నేను ఇంట్లో నెయ్యి కూడా చేస్తాను. అప్పుడప్పుడు పండగలకు వస్తే మాత్రం నెయ్యి కొంచెం ఎక్కువ ఖర్చు వస్తుంది. అందుకని వాళ్ళు కొంచెం 500 గ్రామ్స్ తెచ్చుకున్నా కానీ టీ పౌడర్ కూడా అంతే, తక్కువనే తాగుతాము. సో నేను ఒకదాన్నే తాగుతాను టీ. ఇంకా మా ఇంట్లో వీళ్ళిద్దరు ఏం తాగరు, పెద్దవాళ్ళు కూడా ఏం తాగరు, ఎవరు టీ తాగరు అనమాట, నేను ఒక్కటే. సో నేను లేనప్పుడు ఇంకెవరైనా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి పెట్టేస్తాను. అప్పుడప్పుడు మా వారు రేర్ అనమాట తాగడం. సో ఎప్పుడో ఒకసారి టీ అడుగుతాడు, దానికోసం ఇంత పెద్ద డబ్బు వేస్తారు, తప్పదు. సో దాదాపు అది 5-6 మంత్స్ వస్తుంది కన్ఫామ్గా అనమాట. ఈ సబ్బులు అవి ఇంకా మంత్లీ వన్సే అనుకోండి, అంతకు మించి తెచ్చుకో. ఈ ఫ్రైడే రోజు అంటే అదే వరలక్ష్మి వ్రతం రోజు, ఆ రోజు ఈవినింగ్ 6 కరెక్ట్గా వర్షం వచ్చింది. నా ఫోన్కు మెసేజ్ వచ్చింది. సో ఈ మధ్య ఎందుకో మెసేజ్లు వస్తున్నాయి వర్షం వస్తుందని. సో కరెక్ట్ వచ్చిన 5 నిమిషాలకే ఫుల్ వర్షం పడింది. ఏదో లైట్గా వస్తుంది అనుకున్నా కానీ బీభత్సంగా వచ్చింది వర్షము. ఇంకా ఫుల్ దుంకున్నాయి అనమాట దోన్లన్నీ. సో రోడ్డు అయితే ఇంకా పారుతూనే ఉంటుంది. మా ఇంటి ముందు అయితే ఇంకా చెప్పడానికి రాదు, అది కొంచెం నీళ్ళు వచ్చినా సరే ఇంకా పారుతూనే పారుతూనే ఉంటాయి అన్నమాట. వర్షం పడితే కొంచెం చల్లగా అవుతుంది ఏరియా మొత్తం. ఎందుకంటే ఒక వారం రోజుల నుండి భయంకరంగా ఎండ ఉంది, మూసుకున్నట్టే ఉంటుంది మోడము. కానీ మంట మంట అనమాట, ఒళ్ళంతా ఫ్యాన్లు వేసినా సరే వేడిగానే అనిపిస్తుంది. ఈరోజు మాత్రం చాలా కూల్ కూల్గా అయింది ఇల్లు మాత్రం. అందుకే అలా కాసేపు బయట తిరుగుతూ ఉన్నాం అనమాట. బాగా అనిపించింది. చాలా రోజులకు కాస్త ఉపశమనం లభించింది అంటారు కదా, అలా అనమాట. సో ఒక పక్క వర్షం పడుతుందో ఇంకొక పక్క బొరుగులు వేయిస్తున్నాను అనమాట. బొరుగులు అంటే అవి ఇంతకుముందు నేను ప్యాకెట్ తెచ్చాను కదా, అవి కార్న్ మిక్సర్ అని. సో అవి వేయిస్తున్నాను. ఆల్రెడీ నేను ఈ వీడియో కూడా అప్లోడ్ చేశానండి. కాకపోతే ఈరోజు ఏం చేస్తున్నానంటే ఇందులో బొరుగులు కూడా మిక్స్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ ఒక్కటే అయితే మామూలు రొటీన్ చేస్తే తినరనమాట. అందుకోసమని ఇందులో కొన్ని బొరుగులు కూడా యాడ్ చేశాను, బాగుంటాయి. అప్పుడప్పుడు ఎప్పుడైనా మనం బయటకు వెళ్ళామనుకోండి, బయటకు వెళ్ళినప్పుడు సడన్గా ఇంటికి వచ్చినప్పుడు భయంకరంగా ఆకలేస్తుంది. అలాంటప్పుడు ఎన్ని వెతికినా దొరకవు అనమాట.
రాత్రి అందరు తిని పడుకున్న తర్వాత నేను ఈరోజు ఉపవాసము, నేను తినలేదు. సో అందుకని నైట్ రేపటి కోసం, అంటే రేపు ఎల్లుండి ఇంకా 3-4 రోజుల కోసం వస్తాయిలేండి. సో 3 గ్లాసులు వేసినా సరే నాకు ఉండేది ముగ్గురే కాబట్టి దాదాపు 4-5 రోజులు వస్తుంది. సో పిండి అంతా గ్రైండర్ పట్టి ఎత్తుతున్నాను అనమాట. ఈ దోశ పిండి ఉంటే ఎంత టకటక అవుతాయంటే పనులు చాలా టకటక అవుతాయి. అదే ఇడ్లీ పిండి అయితే దాన్ని తోమడానికే సరిపోతుంది, అంట్లు విసుగు వచ్చేస్తుంది. దోశ పర్లేదనమాట కొంచెం దాంతో పోలిస్తే. పచ్చడి ఒక్కటి ఉండాలి, ఏ పచ్చడి అయినా సెట్ అయితే చాలన్నమాట. బుడ్ల పొడి ఉన్నా చాలా ఈ దోశకు. సో మిగతా వాటికైతే ప్రాసెస్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఫైనల్గా అంత పని అయిన తర్వాత లాస్ట్కు సామాన్లన్నీ తోమి, సో ఇది కూడా పక్కన పెట్టి రేపు యూజ్ చేస్తాను. అంతే అండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ friends and family members group కూడా నా ఛానల్ షేర్ చేయండి. Thank you మీ అందరికీ. బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.